రెవెన్యూ మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి. దాంతోపాటు వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు మనం ఏం చేస్తున్నామంటే రెవెన్యూ శాఖలో వచ్చిన మార్పులను చూస్తూ ఆత్మీయ సమ్మేళనం పెట్టుకుంటున్నాం. అసలు ఆత్మీయ సమ్మేళనం అవసరమా? ఒక క్వశ్చన్ మనకు మనమే వేసుకోవాలి. ఎందుకు ఆత్మీయ సమ్మేళనం అంటే రెవెన్యూ వ్యవస్థ యొక్క రెవెన్యూ శాఖ యొక్క ప్రాభవాన్ని కోల్పోతూ వ్యవస్థలో ఉన్న ప్రతి క్యాడర్లో ఉన్న ఉద్యోగి చెట్టుకొకరుగా పుట్టకొకరుగా పోయి తమ యొక్క జీవనాన్ని కొనసాగిస్తున్న కాలంలో తిరిగి మళ్ళీ శాఖలోకి వస్తూ శాఖకు పునర్వైభవాన్ని తీసుకొస్తున్న ఈ శుభ సందర్భంలో మేమందరం కూడా మీకు అండగా ఉంటాము. మనందరం కూడా ఒక కుటుంబము కాబట్టి మనందరం కలుసుకొని మన యొక్క కష్ట నష్టాలను చర్చించుకోవాలి అనే ఒక ఆలోచనతో మనం ఈరోజు ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకుంటున్నాం. అందుకోసం మీ అందరికీ కూడా ఒకసారి రండి, మీ సమస్యలు ఏంటో చర్చించుకుందాం, మీ యొక్క ప్రాబ్లమ్స్ ఏంటో సాల్వ్ చేయడానికి ఉన్న మార్గాలు ఏంటో తెలుసుకుందామని మిమ్మల్ని అందరికీ కూడా పిలవడం జరిగింది. దాంతోపాటు మన శాఖలో అనేక మార్పులు వస్తున్నాయి. నిర్జీవంగా ఓన్లీ స్కెల్టన్ గా మన శాఖను తిరిగి బ్లడ్ అండ్ ఫ్లెష్ ఇచ్చి శాఖకు మళ్ళీ గత కాలంలో ఏదైతే పూర్వ వైభవం ఉందో ఆ పూర్వ వైభవాన్ని మళ్ళీ మనం సంతరించుకుంటున్నాము. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి, మళ్ళీ మన శాఖకు మంచి రోజులు వస్తున్నాయి అని గుర్తు చేయడానికి ఒక వేదికగా మనం ఆత్మీయ సమ్మేళనాన్ని ఉపయోగించుకుంటున్నాం. మన శాఖలో అనేకమైన గత 10 సంవత్సరాల కాలంలో శాఖనే కనుమరుగయ్యే స్థితిని వచ్చింది. మేము ఉద్యోగంలోకి చేరేటప్పుడు శాఖ చాలా పటిష్టంగా ఉండేది, చాలా.